ఫస్ట్ టైం చాందిని ఎప్పుడు చూసాను ఇంతవరకు. నమస్తేనా రైతులందరికీ. ప్రస్తుతానికి మనం ఉండే లొకేషన్ బోయకొండ దగ్గర దిగుపల్లి కదా నాయుడు, విలేజ్ పేరు కొలింపల్లి. ఈ చాందినీ పూలు అంటే ఫస్ట్ టైం చూస్తాను. దీని పరిస్థితి ఏమో కనుక్కుందామని చెప్పి చిన్న షార్ట్ వీడియో ఇది. నేను బంతి పూలు చూసిన, చామంతి చూసిన, ఇదేంది చాందిని అర్థం కదా?
ఇది లబ్బరు 3 రోజులు కానీ ఏమి కాదు. ఆ పూలారాలకి గుళ్ళకి బాగుపోతాయి.
గుళ్ళకి పూలారాలకి.
పూలారాలకి ప్రతి ఒక్కదానికి పోతాయి.
సీడ్ పేరే చాందిని.
చాందిని లబ్బర్ ఉంటుంది దీన్ని.
పగిరంత యాడ తెచ్చారు మనం?
మనకి మా పల్లి దగ్గర దొరుకుతాయి, ఎలంపల్లిని నార్లు పోస్తారు.
ఎంత పడుతుంది మొక్క?
ఇది 50 పైసలు మొలక.
అంతేనా?
అంతే.
అది రూపాయి, 2 రూపాయలు,
50 పైసలు మనకి. 50 పైసలు, 60 పైసలు అంతే బస్.
అంతేనా?
రేటు చాందిని బంతి కంటే ఎక్కువ రేటు. మన మన 55 వేస్తే 55 రూపాయలు.
బంతి పూల కంటే మంచి రేటు పోతాయి. యాడ 55 రూపాయలు?
madanapalle, madanapalle, Chittoor.
Marketing అంతా madanapalle.
madanapalle, Chennai.
Chennai. Chennai అంటే మార్కెట్కి ఎత్తుకొని పోవాలా?
madanapalle Bengaluru bus stand మండి ఉంది, పూల మండి అక్కడ.
పూల మండీలు ఎన్ని అమ్ముకోవచ్చు ఒకవేళ ఒక రోజుకి మనం బెంగళూరు?
అంటే ఎన్నైనా ఇది చేసుకోవచ్చు. నా దగ్గర బిల్లులు కూడా ఉన్నాయి. మొన్నటిది మొన్నటిదే.
మన 20వ తేదీ ఇది. 39 కేజీల మూట.
అది రేటు 35 ఇవి.
39 కేజీలు, 40 కేజీలు, 29, 36 కేజీలు.
ఇవి అంతకు ముందుదే.
16వ తేదీ 38 కేజీలు, 18 కేజీలు, 38 కేజీలు, 33 కేజీలు.
55 రూపాయలు రేటు.
55 రూపాయలు మార్కెట్. ఇది మొత్తం అంతా ఎంత విస్తీర్ణం ఇది?
ఇది ఈ పూలు ఉండేది 4000 మొలక.
అంటే ఒక అర్ధ ఎకరా ఉంటుందా?
అర్ధ ఎకరా కొంత తక్కువ.
ఫస్ట్ కటింగ్ పడేళ్ళకి ఎంత వయసు రావాలి దీనికి?
ఒక 1.5 నెలకి అట్లా వచ్చే, 1.5 నెల.
45 రోజులు బంతి పూలు మాత్రమే.
అంతే,
45-50 రోజులకంతా ఫస్ట్ కటింగ్ పడిపోతుంది.
ఫస్ట్ కటింగ్ పడిపోతుంది.
పెట్టుబడి ఏమొస్తుంది నీకు?
పెట్టుబడి ఏం పెద్దగా రావడం లేదు. వీటికి ఒక నాలుగైదు మాటలు మందు కొట్టినాం అంతే.
ఏం మందులు కొట్టింటావు? ఏం రోగాలు వస్తాయి?
మందులు పెద్దగా అంతే, అంతే.
అంతా నాయుడేనా? అదో బా, బోయకొండ చుట్టుపక్కల సమీపంలో ఎవరికైనా ఎరువులు కావాలంటే రైతు మిత్ర నాయుడు. నాయుడు, ఫోన్ నెంబర్ ఎంకటిది చెప్తు నాయుడు.
9182.
ఇక్కడ రా నా, నువ్వు యాడో నిలబడి చెప్తే ఎవరు నా?
72.
నా.
81.
81.
90.
90.
నా నెంబర్ చెప్పినాడు, నీ నెంబర్ చెప్పు.
93.
93.
81.
81.
33.
33.
06.
06.
31.
ఈ చాందిని పూలకు సంబంధించి ఎరువులంతా మన రైతు మిత్ర షాప్ నుంచి A to Z.
అన్నీ ఉన్నాయి. మన దగ్గర దొరుకుతాయి.
తలా మొదలా?
అంతా ఇక్కడ తెస్తాం బాస్.
ఇప్పుడు దీనికి ఓ నాలుగు స్ప్రేయింగ్లు గాను స్ప్రేయింగ్ ఖర్చు ఎంత వచ్చింది?
తక్కువే, 1000 రూపాయల లోపలే.
ఏం రోగాలు వచ్చిండే నాయుడు దీనికి?
ఇంత పురుగు.
దీనికి ఆకులు కాలేది, పురుగు, అట్లాంటివి చిన్న చిన్న.
అంతకుమించి ఏం లేదు.
ఏం మిగతా ఏం లేదు.
సమస్య ఏం పెట్టదు.
ఏం సమస్య
అంత అయినా నీ పెట్టుబడి 30,000, 40,000.
అంతే, 30,000, 40,000 లోపలే.
నీకు ఈ రెండు మూడు పట్టీల్లో సొమ్ములు అయిపోయాయి. ఏం రేట్ అమ్మితే మనకి 30,000, 40,000?
40, 50 రూపాయలు అమ్మినా కూడా చాలు.
10, 20 అమ్మితే ఏం
10, 20 అమ్మితే పెట్టుబడులు వస్తాయి. 40 రూపాయలు అమ్మినా కూడా పర్వాలేదు, మనకి మంచి డబ్బు.
ఒక లేడీ తోటలోకి వస్తే ఎన్ని పూలు పీకేస్తుంది?
ముగ్గురు మనుషులు వచ్చి ఒక 60-70 కేజీలు పెరిగేయచ్చు.
ముగ్గురు మనుషులు.
తెల్లవారు 7 నుంచి 9 దాకా.
తెల్లవారి?
7 నుంచే 9:30 దాకా.
వరకు అంతే.
ఓ 3 గంటల్లో మనిషి ఎన్ని పీకచ్చు?
3 గంటలు.
20 కేజీలు.
20 కేజీలు అట్లా పెరగచ్చు.
10, 15 నుంచి 20 కేజీల మధ్యలో పెరిగేస్తారు.
20 కేజీల దాకా పెడతారు.
సరే ఖర్చు మనకు 30-40 రూపాయలు అమ్ముకున్నా డైలీ ఖర్చులకి కూలిపాట్లకు దానికి రొటేషన్లు అయిపోతాయి అన్నమాట.
రొటేషన్ అయితే
పెద్ద రోగాలు ఏం అటాక్ కావు.
రోగాలు ఏం లేదు.
ఈ బంతి పూలు చామంతి పూలు మాదిరి బయటకు పోయి మార్కెట్ చేసుకునే పరిస్థితి.
అవి అంత ఇది లేదు. ఇది ముందు చామంతి ఉన్నది దీని అడుగు.
దీని అడుగు
చామంతి రోటర్ కొట్టేసి మళ్ళీ వెనకింటే నాటేసిన.
చామంతి ఈజీనా చాందిని ఈజీనా?
ఇదే ఈజీ. చామంతి ఏం పెద్దగా వర్కౌట్ కాలేదు.
చామంతిలో ఎందుకు వర్కౌట్ కాల?
అది ఏం రోగాలు ఎక్కువ, పంట సరిగ్గా రాలేదు.
మార్కెటింగ్ అంతా బెంగళూరు వెళ్ళిపోవాలా?
Madanapalle రేటు కూడా పెద్దగా పోలా.
పోలేదా?
అది పెట్టుబడి ఎక్కువ, పెట్టుబడి ఎక్కువ.
పెట్టుబడి ఎక్కువ కదా చామంతి కంపేర్ చేస్తే. చాందినీలో వైట్ కలర్ ఒకటే, ఇంకా ఏమైనా కలర్లు ఉంటాయా?
ఎల్లో కూడా ఉన్నాయి.
ఎల్లో ఓకే, అక్కడ పెట్టినావు అది ఓకే.
అక్కడ ఆడు తెలుసా ఎల్లో, ఆడ ఏరే వాళ్ళు మంది కాదు, అది ఎల్లో వైట్ ఉంది.
ఎల్లో ఉంది, వైట్ ఉంది. నాకు తెలిసి చామంతిలో దీనిలో వైట్ లేవు కదా,
అన్ని రకాలు ఉన్నాయి,
ఉన్నాయినా
అన్ని రకాలు
అన్ని
రెండు ఉంటాయి.
ఉన్నాయా?
కలర్లు ఉన్నాయి.
ఓకే, బంతి వద్దని వస్తాయా?
పింక్ కూడా వస్తాయి. ఇంకా
రోషన్ పువ్వు చూస్తే
సాగు చేసుకోవచ్చు సన్న ఎన్ని రోజులు పంట ఇది?
చేసుకోవచ్చు.
ఇట్లా ఎన్ని రోజులు కట్ చేయొచ్చు ముందరికి?
ఇప్పుడు మనకి ఇంక ఎండలకు కొంచెం తగ్గుతుంది. ఎండ కొంచెం కూలింగ్గా ఉంటే బాగా వస్తానే, కోసే కొద్దీ వస్తూ ఉంటుంది. ఎండ ఎక్కువ అయ్యే కొద్దీ కొంచెం పూలు ఇదైపోతాయి అట్లా.
ఫస్ట్ కటింగ్ 45 రోజులు అనుకుందాము.
45 రోజులు
ప్రతి కటింగ్ ఎన్ని రోజులకు ఒకసారి చేసుకోవచ్చు?
కోసుకోవచ్చు. 3 రోజులు 4 రోజులు కోసుకోవచ్చు. నిన్న మొన్న కోసినామా, 20 2 రోజులు, రేపు సోమవారం కోస్తాం.
మీరు కట్ చేసుకో.
ఈ తోట అంతా ఒకసారి కటింగ్ చేస్తే 4000 పగిలి ఎంత ఇది? 6000.
4,000
నువ్వు తోట అంతా కటింగ్ చేసి ఎన్ని కేజీలు పడవచ్చు
పడతాయి. ఈ తడ ఈ పతకు 250 300 కిలోలు పడతాయి.
మొత్తం అంతా? అంటే నువ్వు 4 రోజులకు ఒకసారి కటింగ్ కదా, మొత్తం ఒకటేసారి కోయేస్తావా?
300 కిలోలు 4 రోజులు కోతాడు కట్టిన. మొత్తం ఒకేసారి కోస్తాం, మొత్తం ఒకేసారి మొత్తము.
మొత్తం అంతా ఓ రౌండ్ అయిపోతుంది 4000 పగిరే. ఇప్పుడు మొన్న 20వ తేదీ తోటంతా కోహింటి ఇవి వచ్చినాయా?
అవి రెండు పట్టీలు.
20వ తేదీ మొన్న కోహినావు, మొత్తం అంతా ఇవే అర్ధ ఎకరా కలిపే 39 కేలు, 40 కేలు, 29 కేలు.
ఇవి ఇంకా పెద్ద కోతలు పల్లా, ఇంకా 2 కోతలు పడితే ఎక్కువ.
ఓకే,
ఇప్పుడు స్టార్టింగ్
స్టార్టింగ్ నావి స్టార్టింగ్
స్టార్టింగ్ స్టేజ్. ఓకే, అదే అదే అదే.
చూడు, తొట్టాలు ఏడ కనపడిన కూడా లేడు, పెద్దగా లేదు.
ఇంకా మొగ్గలు ఎక్కువ ఉన్నాయి, పూలు ఉన్నాయి.
ఇప్పుడు ఈ పూలు ఎట్లా ఇప్పుడు ఇది వెరకచ్చా గ్రావేసు ఎట్లా ఇప్పుడు సెలెక్ట్ చేసుకునేది?
ఇట్లా ఇట్లా అంతే.
అంతేనా?
మెత్త ఇడిగితాయి.
అంటే ఇడిగిండల్లా పువ్వు బాగా ఇడిగల్లనా, ఇది
ఓకే,
ఇది మగ్గ ఇంకా 2 రోజులకి చూడు, ఊరికి చాక్త అట్లా అనుకుంటే వచ్చేస్తుంది.
ఇడిగింది, ఇది మొగ్గ అన్నమాట.
చాకే చెయ్యనా?
ఆ చాక్త కోసుకోవాలి, దూరతో
చాక్తో కోసుకోవాలా?
బాగా వస్తాయి, నొప్పి పుడతాయి నా ఎక్కువ కోసే కొద్దీ నొప్పి పుడతాయి.
ఓకే, పెట్టుబడి తక్కువ, టైం పాస్ కోసం చేసుకోవచ్చు.
అది పెట్టుబడి.
Madanapalle marketing, Madanapalle commission ఏం తీరా తీస్తే 10% కమిషన్.
Madanapalle marketing తీస్తారు 10%.
మనకు ఏదో చేసుకోవాలంటే చేసుకోవాలి, పెద్ద మొత్తంలో చేసుకుంటే బాగుపడతాము.
అదే
ఇది
పెద్ద మొత్తం అంటే కూలి వాళ్ళకు కష్టము, మెయింటెనెన్స్.
కూలోళ్ళు మెయింటెనెన్స్ ఎక్కువ కదా.
కష్టం అవుతుంది. ఇట్లా 4000 5000 రూపాయలు పగిరి చేసుకోవాలా ఖర్చులకి.
అంతే, ఖర్చులు అదే.
నీ ఇప్పుడు ఎన్నోసారి పంట చేయడం చాందిని మనలో ఫస్ట్ టైం.
ఇదే first time, నేను First time.
ఇప్పుడు సొమ్ములు అయిపోయింటాయా?
లేదు, అంతా 3 కోతలు కోసినాం. ఈ 2 ఇంకో చిన్న కోత ఒకటి.
ఈ కోత అయితే కదా పెద్ద కోత కొంచెం.
ఈ కోత అయితే మన ఖర్చులు వెళ్ళిపోతాయి.
మామూలుగా రెగ్యులర్గా చామంతి చేస్తున్నాడు.
అవునవునులే,
చామంతి చేస్తాను దీనికి
చామంతికి ఫస్ట్ టైం వచ్చినాడు.
చామంతి పెట్టుబడి ఖర్చుతో కూడుకున్న పంట కదా.
చాందినికి
అదంతా ఎక్కువ ఖర్చు.
చామంతి పగిరి ఎంత పడుతుండే?
అది పెద్ద ఐడియా లేదు, అది ఎక్కువ రేటు జాస్తి.
ఐడియా లేదు, జాస్తి పడుతుండే.
అది ఒక రూపాయి పైన మలక
రూపాయి అది పెట్టే కొద్ది ఉండాలి దానిలో రూపాయి 2 రూపాయలు.
వాయిల్పాడు పోవాలా. ఈడైతే ఈడ మన పక్క పల్లెనే దొరుకుతుంది ఇది.
అవునులే అవునులే, డ్రిప్ ఇరిగేషన్ కిందనే సాగు. ఇది ఓవరాల్గా చాందిని గురించి. కంపెనీనే చాందినీనా? ఇది
చాందిని లబ్బరు ఉంటారు దీన్ని,
పేరే చాందిని, పువ్వు పోరే చాందిని.
పేరే చాందిని. రబ్బర్ అంటాను ఎందుకు అదే మాట?
అంతే. అదే లబ్బరు ఉంటారు దీన్ని అంతే.
లైఫ్ ఎక్కువ వస్తుంది అంట.
రెండు మూడు రోజులు కానీ వాడదు.
అంటే వాడిపోదనా?
2-3 రోజులు కానీ అట్లే ఉంటుంది.
లైఫ్ ఎక్కువ వస్తుంది.
లైఫ్ ఎక్కువ వస్తుంది.
ఇట్లే ఉంటది పువ్వ, నీకు తెలియదు.
నా ప్రతి 4 రోజులకు కటింగ్ చేసినాం అనుకో, ఇట్లా ఎన్ని నెలలు పెరుక్కోవచ్చు ముందరికి?
అట్లే ఉంటుంది. ఇప్పుడు ఈ ఎండలకి ఇంకా ఒక నెల 2 నెలలు పెరుక్కోవచ్చు. ఎండ ఎక్కువైపోతే ఇది మళ్ళా ఇది అయిపోతుంది.
ఇది అయిపోతుంది. క్లైమేట్ అనుకూలిస్తే 3 నెలలు, 4 నెలలు పెరుక్కోవచ్చా?
పెరుక్కోవచ్చు.
పెరుక్కోవచ్చు.
సతోలు ఎక్కిస్తా ఉంటే ఎన్ని రోజులు అయినా వస్తుంది.
ఇప్పుడు అది
సంవత్సరం కూడా తీసినారు.
వస్తానే ఉంటుంది.
అది నెల నుంచే కోస్తున్నారు ఆ తోట, ఒక నెల నుంచే కోస్తున్నారు.
ఓకే.
ఆడ దాకా
ఇంకా చూడ ఎట్లుందో దీంట్లో.
ఆడుండే తోట మెడ్రాస్ చెన్నైకి వేస్తారా?
అది మెడ్రాస్కి వేస్తారు డైలీ వాళ్ళు, మెడ్రాస్ చెన్నైకి పంపిస్తారా.
ఏం నడుస్తాను చెన్నై మార్కెట్?
ఎంత అంతే 60-70 అంతే అంతే.
అడిగి ఇడికి 10 రూపాయలు తేడా ఉంటుంది. అడవి చెన్నైలో బాధలు పడే వాళ్ళు మానుకోళ్ళు అమ్ముకునే వాళ్ళు.
ఈడ అన్ని పూలు ఈడ సేల్ కావు కాబట్టి ఈడ చేస్తారు.
పర్లేదా? నాయిలు ఎరువులు బాగానే ఇస్తున్నారా?
పర్వాలేదు, మంచి ఎరువులు ఇస్తారు, బాగా ఇస్తాను.
మందులు బాగానే ఇస్తారా? ఇప్పుడు ఎన్ని ఏళ్ళకి మందులు తీస్తాను నాయుడు దగ్గర?
నా అయిపో పెట్టినప్పటి నుంచే ఆడే ప్రతి ఒక్కటి ఎరువులు అంగడి పెట్టకముందు, మందు మామూలు అంగడి పెట్టినప్పుడు, మొక్కజొన్న అంతా పెట్టినప్పుడు, ఎరువులు ఆవులకి బోసా పెట్టినప్పటి నుంచి ఆడికే పోతాం.
అంతే. రికమెండ్ చేయొచ్చా నాయుడిని రైతులకి?
చేయొచ్చు, సంతోషం.
సంతోషమేనా? Thank యూనా.
సరే.
Okay, thank you Naidu.
Thank you bro.
Thank you bro.
Thank you.